మీరు వింటున్నారు కాంతిరేఖలు కార్యక్రమంలో ఇప్పుడు లలిత సంగీతం. శ్రీ అంబటి వెంకటేశ్వరరెడ్డి పాడిన లలిత గీతాలు వింటారు. కీబోర్డ్ సహకారం శ్రీ why Srinivasaraju, tabla సహకారం శ్రీ ఎస్ ఆండ్రూస్. ముందుగా వినండి ఈ మావిపై నుండి, రచన బసవరాజు అప్పారావు.
ఈ మావిపై నుండి నీవు కూకోయంచు, ఆ మావిపై నుండి ఆపె కూకోయంచు, ఏమి బాసలు సేతురే కోయిలా, ఏమి బాసలు సేతురే కోయిలా, ఈ మావిపై నుండి నీవు కూకోయంచు. చెంత కూర్చొని మోము చెవులు కుల్కగవలపు తెలుపుతున్ పలికేటి చెలి చెంతలేనటి, చెంత కూర్చొని మోము చెవులు కుల్కగవలపు తెలుపుతున్ పలికేటి చెలి చెంతలేనటి చింతలెన్నడు తీరునే కోయిలా, చింతలెన్నడు తీరునే కోయిలా, ఈ మావిపై నుండి నీవు కూకోయంచు. పాడవే కోయిలా పాడవే ఇంపుగా, ప్రాణముల్ హాయిచే పరవశమునందంగా, పాడవే కోయిలా పాడవే ఇంపుగా, ప్రాణముల్ హాయిచే పరవశమునందంగా, పాట పాడవే తీయగా కోయిలా, పాట పాడవే తీయగా కోయిలా, ఈ మావిపై నుండి నీవు కూయంచు. చెలియును నీవలెనే చిగురుటాకులు మేకి చెవులు పండువులాగా చిలుకంగ గానము. చెలియును నీవలెనే చిగురుటాకులు మేకి చెవులు పండువులాగా చిలుకంగ గానము. చింత నీకేముంది కోయిలా, చింత నీకేముంది కోయిలా, ఈ మావిపై నుండి నీవు కూయంచు. ఆ మావిపై నుండి ఆపె కూయంచు. ఏమి బాసలు సేతురే కోయిలా, ఏమి బాసలు సేతురే కోయిలా, ఈ మావిపై నుండి నీవు కూయంచు.
తర్వాత తెల్లని జాబిలిపై ఎవరు, బసవరాజు అప్పారావు రచన.
తెల్లని జాబిలిపై ఎవరో నల్లని ముసుకది వేసేరో, ఎల్లరి కనులకు సత్యం దాచి ఏదో కాటుక పూసేరో. తెల్లని జాబిలిపై ఎవరో నల్లని ముసుగది వేసేరో, ఎల్లరి కనులకు సత్యం దాచి ఏదో కాటుక పూసేరో. తెల్లని జాబిలిపై ఎవరో నల్లని ముసుగది వేసేరో.
కొండ దిగి కోన దిగి గుబురు అడవి కొమ్మలను దిగి, కొండ దిగి కోన దిగి గుబురు అడవి కొమ్మలను దిగి, ఉండి ఉండి ఒకైన కిరణం ఉర్వి ప్రభాతంబు నింపగా, ఉండి ఉండి ఒకైన కిరణం ఉర్వి ప్రభాతంబు నింపగా, తెల్లని జాబిలిపై ఎవరో నల్లని ముసుగది వేసేరో, ఎల్లరి కనులకు సత్యం దాచే ఏదో కాటుక పూసేరో, తెల్లని జాబిలిపై ఎవరు నల్లని ముసుగది వేసేరో. ఊరక చీకటి అవనికలో ఒక్క క్షణం దాచేరో ఎవరో, ఊరక చీకటి అవనికలో ఒక్క క్షణం దాచేరో ఎవరో, ఆరక తారక దీపికను ఆరుపనేరుతురో ఎవరో, ఆరక తారక దీపికను ఆరుపనేరుతురో ఎవరో, తెల్లని జాబిలిపై ఎవరు నల్లని ముసుగది వేసేరో, ఎల్లరి కనులకు సత్యం దాచే ఏదో కాటుక పూసేరో, తెల్లని జాబిలిపై ఎవరు నల్లని ముసుగది వేసేరో. ఈ సత్యాన్వేషికి నృత భాషికి ఎంత కాలమీ శోధన, ఈ సత్యాన్వేషికి నృత భాషికి ఎంత కాలమీ శోధన, ఈ అసత్యంలో దైవానికి ఎంత కాలమీ బంధన, ఈ అసత్యంలో దైవానికి ఎంత కాలమీ నిబంధన. తెల్లని జాబిలిపై ఎవరు నల్లని ముసుగది వేసేరో, ఎల్లని కనులకు సత్యం దాచే ఏదో కాటుక పూసేరో. తెల్లని జాబిలిపై ఎవరు నల్లని ముసుగది వేసేరో.